స్టార్ట్ చేయమంటే ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు సబ్ డివిజన్ ఆఫీసర్స్ అందరూ అండ్ ఆల్సో మెన్తో సహా మనం పోలీస్ కమమరేషన్ వీక్లో భాగంగా మన పోలీస్ వాళ్ళు చాలామంది లైఫ్స్ లేడ్ డౌన్ చేశారు పబ్లిక్ కోసం. అలాంటి వాళ్ళని స్మరించుకుంటూ మనం ఒక క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఆల్సో నేషనల్ యూనిటీ డే భాగంగా కూడా మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వన్ ఫిఫ్టీయత్ బర్త్ యానివర్సరీ భాగంగా క్యాండిల్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. దీంట్లో ఆ, మనం పోలీస్ వాళ్ళని స్మరించుకుంటూ ఆల్సో మన అందరము caste, creed, police uniform, non uniform services అందరూ కలిసికట్టుగా ఎప్పుడు నేషన్ని ముందుగా తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you for the opportunity.
Police అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు జోహార్, జోహార్.